Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా Narasaraopet మండలం Narasaraopet గ్రామం అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. అరుణాచలం, సింహాచలం అండి. ఈ జత ఈరోజు ప్రదర్శనలో పాల్గొంటాయి. ఈ పాప మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పాప అండి, భవిష్య చౌదరి గారండి. ఎద్దుల దగ్గరకు వస్తే ఈరోజు ఇలా వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఇంకో జత కూడా వచ్చాయండి, మీకు పరిచయం చేస్తాను. రేపు జరిగే సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలండి. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి.
చెప్పొద్దా మరి? ఎద్దులు వచ్చినాయి రాని.
చూసారు కదండి, మొత్తం రెండు జతలు అయితే వచ్చాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.